రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. 5 ఎకరాల లోపు రైతు భరోసా డబ్బులు విడుదల చేసిన ప్రభుత్వం 4,000 కోట్లు విడుదల చేశారన్నమాట. మనకు మొన్న చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి 5,000 రూపాయల కోట్లు అయితే నిధులు విడుదల చేసిన ప్రభుత్వం 4 ఎకరాలకు సంబంధించి ఇప్పుడు చూసుకున్నట్టయితే 4,000 కోట్లు అయితే మనకు బకాయిలను అయితే పెండింగ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. ఆ పెండింగ్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే ఏవైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. సన్న రకం బియ్యంకి సంబంధించి అయితే మనకు రేషన్ షాపులలో వచ్చేసి అయితే మొన్న ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. ప్రజల నుంచి అయితే అద్భుతమైన స్పందన వస్తుందని అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తెలిపారు. గతంలో 2 కోట్ల జనాభాకు చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇన్ని వేల రూపాయల కోట్లు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. అలాగే మనకు 500 రూపాయల బోనస్ త్వరలో అకౌంట్లోకి అయితే డబ్బులు, యాసంగి సీజన్ ధాన్యం కొనుగోలుకు బోనస్ చెల్లించడంపై అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. క్వింటాలకు 500 రూపాయల బోనస్ రూపాయల చొప్పున మనకు సన్న రకం వడ్లు ఎవరైతే వేశారో వారికి రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా మనకైతే అప్డేట్ వచ్చినట్టయితే తెలుస్తుంది. 4 నుండి 5 ఎకరాలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. కొన్ని జిల్లాలు ఇప్పుడు తెలంగాణలో ఏవైతే 33 జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ 33 జిల్లాలో చూసుకున్నట్టయితే మనకి ఏదైతే ఏప్రిల్ 10 తారీఖు లోపు అయితే దాదాపు అయితే ఆ 4-5 ఎకరాలకు అయితే వేస్తాం ప్రభుత్వం నుంచి అలా చెప్పిందన్నమాట. కానీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే కొన్ని కొన్ని జిల్లాల వారికి అయితే మేము కొన్ని రోజుకో జిల్లా కొన్ని గిన్ని జిల్లాలు అయితే విడుదల చేస్తున్నాం అనేది చెప్పడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కానివ్వచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు వర్షాలు అయితే తీవ్రంతోనైతే ఉండడం అయితే జరిగింది. నష్టహార పరిహారం కింద ఎవరైతే ఇప్పుడు పంట నష్టపోయారో మొన్న అకాల వర్షాలకు సంబంధించి 10,000 రూపాయల చొప్పునైతే నష్టపరిహారం అయితే కట్టిస్తుంది అని అయితే తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖల మంత్రి అయితే ప్రారంభించినట్లయితే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్లలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కిందనైతే ఒక లైక్ బటన్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. అకాల వర్షాలు అయితే ఉండడం అయితే జరిగింది. రైతులకైతే ఈ యొక్క ఇప్పుడైతే పంట చేతికి వచ్చే టైం అన్నమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే కనీసం పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది ఇవ్వలేకపోతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే మనకు దేవుడు కూడా ఇప్పుడు చూసుకున్నట్టయితే వాన దేవుడు ఉన్నాడు కదా, దీనికి సంబంధించి కూడా మనకు రాష్ట్రంలో పలు చోట్లనైతే అతి భారీ వర్షాలు అయితే కురవడంతో మనకు పంట నష్టపరిహారం కిందనైతే 10,000 రూపాయలు అయితే అందిస్తున్నట్లు మనకు భట్టి విక్రమార్క రెడ్డి అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మంత్రి అయితే ఇప్పుడు చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క అప్డేట్స్ అనేవి మీరు రైతు భరోసా సంబంధించి మనకైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఏవైతే కొన్ని జిల్లాలు ఉన్నాయో కొన్ని కొన్ని జిల్లాలను అయితే విడుదల చేయడం జరిగింది.